అనంతపురం జిల్లా తాడిపత్ర నియోజకవర్గం బొడాయిపల్లిలో తెలుగుదేశం కార్యకర్తపై వైకాపా మూకలు రాళ్లతో దాడికి తెగబడ్డాయి బాలింత అయిన భార్యను ఓటు పేయించడానికి తీసుకెళ్తున్న కృష్ణమూర్తిపై వైకాపా మూకలు రాళ్లతో దాడికి పాల్పడ్డారు ఈ దాడిలో కృష్ణమూర్తి తలకు తీవ్ర గాయమైంది ఘటనా స్థలంలోనే పోలీసులు ఉన్న వైకాపా రౌడీ మూకల్ని నిలువరించే ప్రయత్నం చేయలేదని బాధితుని బంధువులు వాపోతున్నారు పోలీసులే కృష్ణమూర్తిని పట్టుకుని వైకాపా నాయకులు దాడికి పాల్పడేలా చేశారని ఆరోపిస్తున్నారు గాయపడిన కృష్ణమూర్తిని ఆసుపత్రికి తరలించారు తొలకరారా నాలుగు గంటలకు కోట ఎట్లా కంటే ఓటు నాలుగు గంటలకు తొలుకొని రా మళ్ళీ ఆరు గంటలకు ఓటు వేయించి తొలకొని విడిచేచ్చు అని ఆరు రోజులు తొలుకొని వచ్చిన మా పాపను వాని ఒకరిని అట్లా ఒంటరి చేసి కొడితే ఎట్లా సార్ ఓట్ల లిస్ట్ ఆరు రోజులు బాలింతా ఆ పిల్లోని దొలుకొని వచ్చాడు వాడి ఇంటికి వాడి ఇంటికి దొలుకొని వచ్చా ఓట్ల లిస్ట్ దానికి సిక్కించుకొని పోలీసు వాళ్ళు కానీ అనగొట్టుకోట్టే అవసరం ఏముంది సార్ మా వాణి ఒక ముందే చెప్పింటే వాడు ఉండున్నా పోవునా మేము ఏడ్చుకుంటాం నిన్ను ఆ పిల్లోలు ఎవరు చూస్తారు ఇప్పుడు వానికి ఏమైనా అయితే ఎట్లా బతుకుతారు సార్ ఈ ఒకడే మాకు ఇద్దరు తమ్ముళ్ళకు కానీ పిల్లోడు ఒకడే ఈయన చంపించేవాడిని ఎవరి మీద వాడు మేము వేడు చల్లా ఐదు మంది ఆడపిల్లలు అంత అధమానంగా చేస్తున్నారు సార్ పోలీసు వాళ్ళు కానీ పట్టుకున్నారంట పోలీసు వాళ్ళు కానీ ఉండటంట ఊర్లో పోలీసు వాళ్ళు పట్టుకొని కొట్టించినారంట సార్ ఆయన్ని ఇంత అధమానంగా ఉంటే చూడండి సార్ ఎట్లా చేయలేం మా వాణి మన్నటి వరకు హాస్పిటల్ ఉండొచ్చు అమ్మాం బత్తలపల్లిలో ఓటుకు దొలకొచ్చిన నిన్న నీళ్ళు పోచ్చినాం ఐదు రోజులు ఈ రోజు ఓటుకు దొలకొచ్చిన ఆడు పిల్లలు చూడు ఇంత పచ్చి బిడ్డనే నేర్చుకొని ఈ పిల్లోడు ఒకడే ఐదు మంది ఆడపిల్లలకు కాని మా తమ్ముళ్ళకి ఇద్దరు కానీ ఇక్కడ ఒకటి చేయ పట్టుకొని వచ్చానంట ఎట్లా బతకాలి సార్ ఎట్లా ఉండాలి వాళ్ళు ఉరుకుతా ఉంటారు ఒకరినిమించారు కొట్టేకి డెబ్బై మందిలో ఒకడు ఉరుక్కుంటూ వచ్చినారంట కొట్టేకి వాడి ఇంకా ఒకరు కొట్టేకి వాడిని కొట్టాలరా వాడిని కొట్టాలరా అనుకుంటా వాడిని కొట్టితే ఎవరెవరు కొడతారు కొట్టమని సార్ మేము ఎట్లా బతకాలో తెలుస్తుంది లోపల దానికి ఇంటికి పోతాడు బాలింత నాడ వదిలిపెట్టి పిల్లోనిసే పట్టుకొని పోతాడు ఆడందరూ మాట్లాడుకొని రాయితేసినారు రాయితేసేలకు పోలీస్ అయిపో ఇట్లా పట్టుకున్నాడు పట్టుకునే ఐదు ఆరు మంది పది మంది ఉన్నారు పట్టినోళ్ళు అది జరిగింది